క్రీడా మైదానంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడంపై పలు సంఘాలు మండిపడుతున్నాయి. karimnagarలోని జ్యోతి బాపులే మైదానంలో ఎగ్జిబిషన్ ఏర్పాటుకు పనులు జరుగుతున్నాయి. క్రీడలకు వేదికైన ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడాన్ని పలు సంఘాల నాయకులు తప్పుబడుతున్నారు. పిల్లలు ఆడుకునే హాకీ గ్రౌండ్తో పాటు పార్కు ఉన్న స్థలంలో ఎగ్జిబిషన్ ఏర్పాటును తీవ్రంగా ఖండిస్తున్నామని పలు సంఘాల నేతలు దండు అంజయ్య, మార్వాడి సుదర్శన్ అన్నారు. ఇక్కడి మైదానం నుండి ఎందరో క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించారని గుర్తు చేశారు. పబ్లిక్ పార్కులో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడమేంటని ప్రశ్నించారు. ఆక్సిజన్ పీల్చుకోవడం అందని ద్రాక్షగా మారుతుందన్నారు. పర్మిషన్ లేకున్నా పనులు కొనసాగిస్తున్నారని ఆరోపించారు. అధికారులు తక్షణమే పర్మిషన్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల తీవ్రంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు.
1200 అమరుల త్యాగాల సాక్షిగా సాధించిన తెలంగాణలో అతి దుర్మార్గమైన పాలన కొనసాగుతుంది. ఒకప్పుడు అంజనా లాంటి వాళ్ళు ఇక్కడ ఈ కాలేజీలో చదువుకుంటూ ఈ సర్కస్ అంటే ఎగ్జిబిషన్ గ్రౌండ్గా ఇదన్ని ఏర్పాటు చేసినప్పుడు సర్కస్ గ్రౌండ్గా అంటే పిల్లలకు ఆడుకునే గ్రౌండ్ ఇది యాక్చువల్లీ. అప్పుడు ఇదన్నీ హాకీ ఆడుకునే ఇక్కడ టోర్నమెంట్ ఆడుకున్న వాళ్ళు, ఇక్కడ ఈ మట్టిలో ఆడుకున్న వాళ్ళు ఇలా నేషనల్ దాకా పోయిన వాళ్ళు ఉన్నారు. మరి ఇలాంటి ఈ ప్లే గ్రౌండ్ కాపాడాలని ఆ రోజు అంజనా లాంటి వాళ్ళు ఉద్యమిస్తేనే ఈ గ్రౌండ్ మిగిలిపోయింది. అతి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే,
అప్పుడు మేము ఈ కాలేజీ గ్రౌండ్ ఇది సర్కస్ గ్రౌండ్గా ఉండే ఇది కబ్జాకు గురి అవుతుందని చెప్పేసి విద్యార్థులం అందరం కలిసి ధర్నాలు చేసి ఈ స్థలాన్ని కాపాడుకున్నాము. నేడు స్మార్ట్ సిటీ కొరకు ఇదే స్థలాన్ని సర్కస్ గ్రౌండ్ని పార్కుగా చేసారు. పార్కుగా అయిన తర్వాత ఏదో దీంట్లో వాకింగ్ చేసుకోనికి అటు ఇటు సేదరించడానికి వస్తున్నాం అని అనుకుంటే ఈ వాకింగ్ చేయనీయకుండా ఇందులో ఎగ్జిబిషన్ కూడా పర్మిషన్ ఇచ్చిరని ఎగ్జిబిషన్ ఎత్తురు. ఎగ్జిబిషన్ వల్ల సౌండ్ పొల్యూషన్ అవుతుంది. సౌండ్ పొల్యూషనే కాకుండా వేరే ఇతర ఇతర పొల్యూషన్లు అయితే.